మనోవ్యాధి అనేది ఉంటే గనక జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. అంటే చంద్రుడు పాపగ్రహంగా ఉన్నాడు. పాపగ్రహంగా ఉన్నటువంటి చంద్రుడు రాహువో కేతువో యోగం చేసినా లేదా దృష్టి చేసినా ఖచ్చితంగా మనోరోగమే. మనోరోగం అని చెప్పబడేవేంటంటే సందేహం, భయం. భయం అది ఒక మనోరోగమే. ఎంతో భయంకరంగా భయపడిపోతారు. తన నీడను చూసి దెయ్యాలు భూతాలని అనుకుంటారు. కొంతమంది అంటూ ఉంటారు, నా రూంలో ఎవరో తిరుగుతున్నట్టుగా ఉంది అని, ఏదో వాసన వస్తోంది, అడుగుల చప్పుడు రోజూ వినబడుతోంది, గజ్జెల శబ్దం వినబడుతోంది. ఇదంతా మనోవ్యాధి, అందులో సందేహం లేదు. ఇలా ఒక్కొక్కరు ఒక విధంగా చెప్తున్నప్పుడు మామూలుగా ఎవరైనా స్వామీజీ దగ్గరకు వెళ్ళి ఇదంతా చెప్తే ఆయన ఏమంటారు? అమ్మవారు వస్తున్నారు, అందుకే గజ్జెల సౌండ్ వినబడుతోంది అని అంటారు. కానీ అదేమీ కాదు, ఇది మనోవ్యాధే. కొంతమంది అంటూ ఉంటారు, నాకు దెయ్యం పట్టింది స్వామి. కొంతకాలం క్రితం ఒక ఆవిడొచ్చి నాతో అన్నారు, రక్తపిశాచి వచ్చి